మనం ఇప్పుడు సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం అనంతసాగర్ గ్రామంలో ఉన్నటువంటి తమలపాకు సాగు చేసే పొలం దగ్గర ఉన్నాము. ఈ తమలపాకు అనేది శుభకార్యానికి కానీ లేకపోతే తినడానికి కానీ చాలా మంచిది. అసలు ఈ తమలపాకు సాగు చేస్తారు కానీ సాగు చేసే రైతుకు అసలు లాభం వస్తుందా, నష్టం వస్తుందా, వాళ్ళు ఎన్ని ఎన్ని రోజులు ఇది సాగు చేస్తారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
తమలపాకు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాంటి తమలపాకు సాగు విధానం తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. రాష్ట్ర ప్రభుత్వాలు తమలపాకు సాగు విధానంపై సబ్సిడీ ఇస్తే తమలపాకు సాగు విధానం ఎక్కువగా పెరుగుతుందని అంటున్నారు సంగారెడ్డి జిల్లా రైతులు.
ఈ తమలపాకు తోట మేము తాతల కాలం నుండి సాగు చేసుకుంటూ వస్తున్నాం. మా తాతలు తండ్రుల కాలం నుంచి పూర్వకాలం నుండి సాగు చేస్తూ వస్తున్నాము. ఇక మా తాతల సంగతి వదిలిపెట్టి మన తండ్రుల కాలం నాడు విషయం చెప్తే ఒక గంప ఫర్ అంటే ఒక గంప అంటే ఒక పది ఫిఫ్టీన్ పదిహేను వేల ఆకులు తీసి బుట్ట తీసుకుని వెళ్తే వాళ్ళకు ఒక తులం బంగారం వచ్చేదంట. ఇప్పుడు నేను నైంటీ టూలో నేను టెన్త్ పాస్ అయిన తర్వాత పోతే ఆర్మీ లేకపోతే వ్యవసాయం అని డిసైడ్ అయ్యి ఇక్కడ దిగిన. మా తమ్ముడు సిఐగా. ఇక నేను తమలపాకు తోటలో నేను బాగా పట్టుదలతో నేను చదువుకొని నేను ఇది చేయకుండా నేను దీని మీద ఆధారపడి తమలపాకు తోటను తమలపాకు తోటను సాగు చేసుకుంటూ బతుకుదాం, తల్లిదండ్రులు సేవ చేసుకుంటూ బతుకుదామని నేను ఇది చేస్తే దినదినానికి నా పరిస్థితి ఈ విధంగా తయారైపోయింది. త తమలపాకు తోట సాగు చేసిన వాళ్ళ వరకు నష్టమే తప్ప లాభాలంటూ ఏమీ లేవు. మేము దీనికి ప్రత్యామ్నాయంగా వెజిటేబుల్ కూరగాయలు అవి ఇవి సాగు చేస్తున్నాము. ఇది లాభాల్లో నడవాలంటే గవర్నమెంటు దీనికి ఇన్సూరెన్స్ సబ్సిడీ కానీ, దీనికి ఇప్పుడు ఏ శుభకార్యంకైనా పెళ్ళిళ్ళైనా పేరెంటల్ అయినా పూజలకైనా ప్రతిదానికి దీని అవసరం. కొన్ని గుట్కాలు ఆ పాన్ మసాలాలు అవన్నీ యథా యథా యథావిధిగా జరగటం వల్ల ఇవి మా ఈ సాగు మా మా తమలపాకులకు డిమాండ్ లేదు అని మేము అనుకుంటున్నాము. మాకు ఎలాంటి సబ్సిడీలు లేవు గవర్నమెంట్ ద్వారా, మేము ఎలాంటి సబ్సిడీ లేదు. ఇప్పుడు ఫర్ పామాయిల్ తోటలు పెడితే గింతిస్తాము, లేకపోతే పలానా తోట పెడితే గిదిస్తాము, లేదు జామ తోట పెడితే గిదిస్తాము అని చెప్పి చెప్పే నాయకులే ఇప్పుడు కనీసం ఉపాధి హామీ నుంచి అన్న కనీసం ఉపాధి హామీ నుంచి అన్న మా మా తమలపాకు తోటలు సాగు చేసే రైతులకు వంద రోజుల ఉపాధి హామీ ప పని పథకం కింద ఇచ్చేస్తే మాకు బ్రహ్మాండంగా ఉంటుందని నేను సవినయంగా నేను అందరికీ ప్రార్థిస్తున్నాను.
కొండాపూర్ మండలం అనంతసాగర్ గ్రామంలో ఓ రైతు తమలపాకు సాగు చేస్తున్నాడు. మార్కెట్లో తమలపాకు మంచి డిమాండ్ ఉన్న ఈ తమలపాకు సాగుపై రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే బాగుంటుందని ఆ రైతు ఆవేదన చెందుతున్నాడు.
ఏం చేస్తామంటే వ్యాపారస్తులకు మేము ఈ సింగిల్గా తోటం తోటం కొంచెం కొంచెం వేస్తున్నాం. పూర్వం ఏమో నేను ఒక్కరినే ఒక ఎకరం తోటం సాగు చేసి ఒక్కరినే రోజుకు ఒక గంప చొప్పున ఇక్కడికి వెళ్ళి పంపిస్తుంటిమి. ఇప్పుడు అప్పుడు ఎనభై శాతం ఉండే నేను అప్పుడు సాగు చేసినప్పుడు. ఇప్పుడు ఏమైందంటే ఎనభై శాతం కాస్త ఇప్పుడు ఫిఫ్టీన్ శాతంకి వచ్చేసింది. కొంచెం ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉన్న దళ వాళ్ళ దళారులకు మేము ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కమిషన్ చూసుకొని వాళ్ళు చేస్తారు. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు.
ఎక్కడికి తీసుకపోతారు ఇప్పుడు? ఎక్కడికి తీసుకపోతారు ఇది?
ఇవి పూ జహీరాబాద్, పూ పూనా అట్లా ఉద్గిరి, జహీరాబాద్, బొంబాయి వాళ్ళు ఎట్లా తీసుకుపోతారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము పూర్వకాలం నుంచి వంశపారంపర్యంగా వస్తున్నాం సార్.
ఆ! అసలు ఎట్లా ఎట్లా తీసుకపోతారు వీటిని? ఎట్లా అంటే మీరు ఎట్లా పండిస్తారు? ఎట్లా పండిస్తారు?
అది మరి మళ్ళీ తీగలేక ఇప్పుడు ఒక తోట ఇప్పుడు ఈసారి పోయినసారి ఇది నాటినాం, ఇప్పుడు ఈసారి ఇది నాటినాం, ఇది వచ్చేసారి ఇంట్లో కటింగ్ చేసి వేరేది, ఇట్లా సంవత్సరంలో సంవత్సరం సంవత్సరం కొత్త తోట వేస్తుంటాం. మాకు అట్లనే కంటిన్యూ పాతదాన్ని తీసేస్తుంటాం, మళ్ళీ కొత్తదాన్ని వేస్తుంటాం. సంవత్సరం సంవత్సరం మాకైతే ఎలాంటి లాభం లేదు సార్.
అసలు ఇప్పుడు మీకు తోట
మాకు దయచేసి గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవరైనా నిజంగా వచ్చి గుర్తింపు చేస్తే ఉపాధి హామీలో కనుక పెడితే మాది బ్రహ్మాండంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఏంటంటే ఈ తోట ఉంది కదా, దీని నుంచి ముక్తి దొరుకుతుంది అని చెప్పేసి మేము ఏం చేసినామంటే నేను ఎలాంటి ఉద్యోగానికి కానీ ఎం ఏ ఎంఆర్ఎఫ్ కానీ ఇక్కడ కానీ ఏ ఉద్యోగానికి పోకుండా నేను దినదినం ఇప్పుడు నా వయసు నలభై ఏడు సంవత్సరాలు, నేను ఫిఫ్టీన్ పదిహేను ఏళ్ళు తర్వాత చదువు అయిపోయిన తర్వాత చేయటం చేయడమే వ్యవసాయము, ఈ తమలపాకు తోటను సాగు చేసుకుంటూ ఇంత దాకా వచ్చిన.
ఎన్ని సంవత్సరాలు
చాలా దయన దయనీయంగా ఉంది తమలపాకు తోట చేయడానికి.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం చేయమంటారు?
నాకు ఎలాంటి సబ్సిడీ ఇవ్వకున్నా బాధ లేదు, కానీ ఉపాధి హామీని దీనికి అనుసంధానం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఇక వాళ్ళు వాళ్ళు ఏం చేయరు, వచ్చే నాయకుల సంగతి మాకు తెలియంది ఏమున్నది, మేము ఇది చేస్తాం అది వాళ్ళు ఏం చేసుడు అవసరం లేదు. సశక్తితో నేను ఉపాధి హామీకి దీనికి అనుసంధానం చేస్తే మాకు ఇంట్లో కూలి పడుతుంది, మేము ఇంత చేసుకుంటామని సవినయంగా నేను కోరుకుంటున్నాను. అంతే, అంతకన్నా మించి ఇది మొత్తం ఎకరం ఉంది.
ఇది మొత్తం ఎంత ఉంది సార్?
ఎకరాల ఇప్పుడు నాలుగు కుటుంబాలు బాగా బతుకుతున్నాయి. ఒక నాలుగు కుటుంబాలు సాగు చేస్తున్నాయి ఒక ఎకరంలో, ఒక ఎకరం ఉంది.
చూసాము కదా రైతన్న కష్టాలు ఏ విధంగా ఉన్నాయో. వాళ్ళకి ఎలాంటి లాభాలు కానీ రావడం లేదంట. కనీసం సబ్సిడీ అయినా ఉండి ఉపాధి హామీ ఏదైనా ఇస్తే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. చూద్దాం గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళకు సహాయం అందిస్తుందో. కెమెరామెన్ రమేష్తో భానుప్రియ, సంగారెడ్డి నుండి.